అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారు కోరుకున్న వ్యక్తి వారి కళ్ళ ముందుకు రాబోతున్నారు. అయితే జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారు కోరుకున్న వ్యక్తి రాబోతున్నారు. అలానే సింహరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, సింహరాశి వారి గురించి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గంభీరంగా ఉంటారు. కానీ మనస్సు మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. వీరి ఎంతటి హార్డ్ వర్క్నైనా సరే చేయడానికి ముందుకు వస్తుంటారు. ఎంతటి హార్డ్ వర్క్ అయినా సరే వీరి వెనకడుగు మాత్రం వేయరు. అలాగే పనిలో కావచ్చు, పట్టులో కావచ్చు, తమదైన శైలిలో సమాధానం అయితే చెప్తారు. ఏదైనా సరే ఒకటి సాధించాలి అన్నా, ఏదైనా ఒక పని అనేది ఖచ్చితంగా రావాలి అన్నా హండ్రెడ్ పర్సెంట్ కూడా అక్కడ ఖచ్చితంగా కూడా మీరు ఏదైనా ఒక పట్టు పట్టుదలను మాత్రం అస్సలు వదిలిపెట్టుకోరు. మీకంటూ ఒక ప్రత్యేకతను చూపిస్తూ ఉంటారు. మీకంటూ ఒక ప్రత్యేకత తప్పకుండా ఉండే ఉంటుంది. అదేవిధంగా మీ జీవితంలో ఒక గొప్ప స్థాయికి అయితే మీరు ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఎదుగుదల అనేది తప్పకుండా మీకు ఉంటుంది. మీ జీవితంలో ఎదుగుదలని మీరే చూస్తారు. అయితే ఈ ఎదుగుదలను ఆపడం అయితే ఎవరి వల్ల అయితే కూడా కాదు అని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధానంగా మారాలి అన్న, మీ జీవితంలోనే సంతోషంగా మీరు జీవించాలి అన్న, అలాగే మీకు ఎలాంటి కష్టాలు కూడా లేకుండా ఉండాలి అన్నా కూడా తప్పకుండా మీరు కొన్ని పద్ధతులను తప్పకుండా పాటించాలి. అయితే మీరు ఎప్పుడైనా సరే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. ఇప్పుడు మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం ప్రకారం అయితే మీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. సొంత రక్త సంబంధికులే కదా అని చెప్పేసి మీరు నమ్మి వారితో మీ యొక్క అంటే ఏవైనా మీ డబ్బుకు సంబంధించిన విషయాలను చర్చించకూడదు. మీకు మీకు డబ్బు సంపా ఎంత సంపాదిస్తున్నారు, ఎక్కడ దాస్తున్నారు, అలానే ఏ విధంగా అంటే మీకు కష్టపడి మీరు చేస్తున్నటువంటి జాబ్ ఏమిటి అనేటువంటి అంశాలను ఎదుటి వ్యక్తులతో అస్సలు కూడా చర్చించుకోకూడదు. మీ యొక్క సొంత వారు అయినా సరే కానీ అస్సలు కూడా మీరు ఇలాంటి విషయంలో వారిని నమ్మకూడదు. ఎందుకంటే మీకు నమ్మక ద్రోహం చేసేటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీ చుట్టూరా ఉన్నారు కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహం చేసేటువంటి వ్యక్తులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలను అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీకు ఖచ్చితంగా కూడా మీరు చాలా మంచి వ్యక్తులు, చాలా పట్టుదల, మీకున్నటువంటి తెలివితేటలు, టాలెంట్తో ఏదైనా సాధించగలరు. అంతే తప్ప ఏ వ్యక్తి పైన కూడా మీరు ఆధారపడి ఉండటం కానీ, ఎవరినైనా కానీ నమ్మడం కానీ, అంటే ఎవరో వస్తారు మీకు సహాయం చేస్తారని చెప్పేసి ఆధారపడి ఉండడం, నమ్మటం వంటివి మానుకోవాలి. సొంతంగా డెసిషన్స్ తీసుకోవాలి. సొంత నిర్ణయాలతో పాటుగా సొంత కష్టమే మీ పైన మీరు డిపెండ్ అవ్వాలి తప్ప ఎదుటి వ్యక్తుల పైన అస్సలు కూడా డిపెండ్ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే చిన్న కష్టమైన చిన్న పనైనా సరే చేసుకొని ఎంత సంపాదన వచ్చినా సరే అది మీ పైన మీరు డిపెండ్ అయి ఉండాలి తప్ప ఎదుటి వ్యక్తులపై అసలు కూడా డిపెండ్ అవ్వకుండా ఉండండి. అప్పుడు మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా మీకు సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక మీ రాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో ఇప్పుడు ఈ సమయంలో మీకు ఏ వ్యక్తినైనా సరే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీ కళ్ళ ముందుకు రాబోతున్నారు. నిజానికి మీరు చాలా గటికలు కూడా, అంటే చాలా గట్టి పట్టుదల కూడా కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఒకసారి నేను ఏదైనా ఒక వస్తువునైనా, మనిషినైనా, ఇంకేదైనా సరే, ఒక ఉద్యోగమైనా, ఒక వ్యాపారమైనా ఒకసారి పట్టుబట్టారే అనుకోండి, మధ్యలో అసలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆపరు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారే తప్ప ఎక్కడ కూడా అస్సలు ఆగిపోరు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరికి జీవితంలో కూడా అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. అలాగే మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు. ఇక మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారో ఆ వ్యక్తిని వదులుకోవడానికి అసలు కూడా ఇష్టపడరు. అయితే మీకు అంటే మీకు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి కొంతమంది దూరం చేయాలని చెప్పి చూస్తారు. ఖచ్చితంగా అది మీ దగ్గర బంధువులే, అలాగే మీ రక్త సంబంధికులే అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆ వ్యక్తులు ఎక్కడ కూడా డౌట్ అనేది మరి వారిపైన రాకుండా నటిస్తూ ఉంటారు. మీరు ఎక్కడ కూడా కరగకూడదు. అలాగే డబ్బుని ఎవరికైనా ఇచ్చే విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు అసలు అనుభవం లేకుండా పెట్టుబడి పెట్టకూడదు. అనుభవం లేకుండా మీరు ఏ పని చేసినా తప్పకుండా అందులో లాసే ఉంటుంది తప్ప లాభం అయితే ఉండదు. కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులను కలిసి మీరు పనులలో ముందుకు వెళ్ళాలి తప్ప అనుభవం లేకుండా ఎలాంటి పనులు మాత్రం అసలు చేయకూడదు. అదేవిధంగా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తాము మనసులో ఉన్నటువంటి ఒక వ్యక్తి, తాము కోరుకునే ఒక వ్యక్తి మీ కళ్ళ ముందుకి రాబోతూ ఉన్నాడు. మీ కోరుకున్నటువంటి వ్యక్తి మీ కళ్ళ ముందుకి రావడంతో మీ సంతోషకరమైనది సాధారణంగా ఉండదు. చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఇక మీ జీవితంలో అంటే మీ జన్య జన్మ ధన్యమైపోయిందని అనుకుంటారు. ఖచ్చితంగా మీకు ఈ సమయంలో ఆనందానికి అవధులు అనేటివి ఉండవు. అలాగే ఉద్యోగంలో చేస్తున్నటువంటి వ్యక్తులకి ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుండో జీతం అనేది పెరగటం లేదు, జీతం అనేది రావటం లేదు, అది సరిగ్గా సరిపోవటం లేదని చెప్పి బాధపడుతూ శ్రమిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులకి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే ఖచ్చితంగా రాబోతుంది. మీ నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది. మీ యొక్క వినూత్న ప్రయత్నాలు అనేటివి సక్సెస్ అవుతాయి. తద్వారా మీ యొక్క పై అధికారుల చేత మంచి ప్రశంసలు అయితే పొందుతారు. తోటి కొలీగ్స్తో కూడా చాలా సరదాగా గడుపుతారు. కొలీగ్స్తో కలిసి సరదాగా బయటకు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీ మనస్సుని ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంచుకోండి. గృహిణీలు కూడా ఈరోజు చాలా సాఫీగా సాగిపోతారు. అంటే ఈరోజు ప్రశాంతంగా ఉంటుంది. పని భారం అనేది కాస్త ఒత్తిడి నుండి బయటపడతారు. పని ఒత్తిడి నుండి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి కూడా మళ్ళీ మెల్లగా తగ్గుముఖం పడతాయి. అలాగే ఏవైనా చిన్న చిన్న అంటే సమస్యలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు ఉంటే వాటిని చాలా సున సులువుగా సునాయాసంగా కూడా మీ యొక్క మౌనంతోనే అలాగే ఆలోచన విధానంతో వాటిని పరిష్కరించుకోగలరు. ఇలా సింహరాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటే కనుక మీ యొక్క లైఫ్లో అంటే మీరు పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకి వస్తారు. మీలో ఉన్నటువంటి చెడు శక్తులు, మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. మిమ్మల్ని ఎదగనివ్వకుండా కూడా ఆపినటువంటి దుష్ట శక్తుల ప్రభావం అయితే తొలగిపోవాలన్న ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. అలాగే సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల కూడా ఉద్యోగంలోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగం అనేది వస్తుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారికి జీవితం అనేది మారిపోతుంది. ఖచ్చితంగా కూడా ఈ యొక్క జూన్ రెండవ తారీఖు సోమవారం రోజున ఏదో ఒక శుభవార్తనైతే వినడం కానీ, లేదంటే మీ ఇంట్లో శుభకార్యం చేయడం కానీ, లేదు మీ ఇంట్లో బంధువుల యొక్క శుభకార్యాలకి అటెండ్ అవ్వడం అంటే వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఈరోజు చాలా సరదాగా గడుపుతారు. అలాగే ఈరోజు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. అంతటి ప్రశాంతతతో మీరు ఈ రోజును గడుపుతూ ఉంటారు. ఇలానే మరెన్నో జాతకంలో అన్నీ కూడా తెలుసుకోవాలనుకున్న అప్డేట్స్ను తెలుసుకోవాలనుకున్న శుభ అశుభ ఫలితాలు ఏ రాశులు ఎలా ఉన్నాయి, గ్రహాల అనుకూలత ఎలా ఉంటుంది, నక్షత్ర బలం ఏ విధంగా ఉంది, మీకు జరగబోయే శుభ అశుభాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలు మనమైతే తెలుసుకోవాలనుకున్న వీడియోని మాత్రము తప్పకుండా లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి కొంచెం మీరు అర్థం చేసుకుంటారు. మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు ఇది. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి.
లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ కుటుంబానికి మాటలలోనూ రాతలలోనూ మాటలు లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియజేయండి. వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపండి. సింహరాశి వారికి సోమవారం నాడు కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద అందుకు అనుకూలంగా లేదు. సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది. పరిహారం వచ్చేసి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్.